జోహార్ ambedkar, జోహార్ ambedkar. సాధిస్తాం ambedkar గారి ఆశయాలను, సాధిస్తాం ambedkar గారి ఆశయాలను. జోహార్ ambedkar.
ఈరోజు చాలా సంతోషం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని ఇవాళ ఎలికట్ట గ్రామంలో బడుగు బలహీన వర్గాల నేతలు, సామాజికంగా అందరూ హిందూ ముస్లిం ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఘనంగా ఈ జయంతి ఉత్సవాలు జరపడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత విభిన్న మతాలు, విభిన్న కులాలు, విభిన్న ప్రాంతాలు ఈ దేశాన్ని ఒక ఏకతాటి మీద సమానంగా స్వేచ్ఛగా బతకడానికి ఒక కట్టుదిట్టమైన భారతదేశానికి సబండ జాతికి ఒక దిక్సూచిని భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రాజ్యాంగానికి లోబడే ఎలా ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకున్నాం. ప్రభుత్వాలు రాజ్యాంగానికి అనుకూలంగా నడుస్తూ ఉన్నాయి. ఇవాళ పూర్తిగా స్వేచ్ఛ సమానతనిచ్చిన గొప్ప భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను మనము విగ్రహాలు పెట్టి పూలదండలు వేసినంత మాత్రాన అది సాధించినట్టు కాదు. మనమందరం కూడా చిన్న చిన్న విభేదాలు ఉంటాయి. భారత రాజ్యాంగానికి అనుకూలంగా ఈ ప్రభుత్వాలు పనిచేస్తూ ఉన్నాయి. ఏదైనా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని ఇలా పర్వంగా ప్రతిష్టంగా తీసుకొని ప్రభుత్వాలను కూడా నడుపుతూనే ఈరోజు ఈ దేశంలో ఒక ప్రమాదం జరగబోతా ఉంది. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు కొందరు నాయకులు, రాజ్యాంగాన్ని తొలగిస్తాం, రాజ్యాంగాన్ని తీసిస్తాం. ఖబర్దార్, బడుగు బలహీన వర్గాలు ఈ దేశంలో ఉన్నంత రోజు భారత రాజ్యాంగాన్ని మేము కాపాడుకుంటాం, రక్షించుకుంటాం. ఖబర్దార్. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రజలు అప్పుడప్పుడు అవకాశాలు ఇస్తూ ఉంటారు. ఒక అవకాశం ఇచ్చినంత మాత్రంలా భారత రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఖబర్దార్.
ఇలా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఈ దేశాన్ని కాపాడుకుంటారు, రాజ్యాంగాన్ని కాపాడుకుంటారు, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటారు. ambedkar ఆశయాలను ముందుకు తీసుకుపోతాం తప్పకుండా. ఆయన సిద్ధాంతాలను గ్రామ గ్రామంలో సాధించి తీరుతామని చెప్పి ఇలా జయంతి పురస్కారం. ఏ మా వాళ్ళకి టిఫిన్ చేయాలి, ఏడేయాలి టిఫిన్? ఉందా? ఇడ్లీ ఉందా?
అతీతంగా ఈ యొక్క జయంత్యోత్సవాల్లో పాల్గొన్నటువంటి షాద్నగర్ నియోజకవర్గంలో.